మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ వల్ల లాభం పొందిన వాళ్ళు కావచ్చు, వాళ్ళ మార్పు తీసుకురండి. అదే సమయంలో రెండోది, మీకు తోచిన విధంగా ఫైనాన్షియల్గా కూడా కాంట్రిబ్యూట్ చేయండి. అది వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, ఎంతైనా కానీ మీరు చేయండి. అది మీరు చే చేసి మీకు వెరీ సింపుల్గా ఈరోజు T D P T D P for Andhra dot com అనేది మీరు ఒకసారి వెళ్తే క్యూఆర్ కోడ్ కూడా పెట్టాం. ఒకప్పుడు క్యూఆర్ కోడ్ తెలిసేది కాదు, నేనే పాపులరైజ్ చేశాను డిజిటల్ కరెన్సీ అప్పుడు ఫస్ట్ టైం. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు క్యూఆర్ కోడ్ అనేది మామూలుగా ఎవ్రీవేర్ టీ స్టాల్ దగ్గర నుంచి, కిరాణా కొట్టు దగ్గర నుంచి, తోపుడు బండ్ల దగ్గర నుంచి ఒక మామూలు అయిపోయే పరిస్థితి వచ్చింది. అందుకని దీన్ని గూగుల్లో మీరు కానీ సెర్చ్కి వెళ్తే T D P for Andhra dot com ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడి నుంచి మీరు చేయాల్సిన పని ఇందులో నుంచి క్లియర్ కట్గా డొనేట్ ఫర్ తెలుగుదేశం అనేది వస్తుంది. అందులో ఆప్షన్స్ ఇచ్చాం, నేము అవన్నీ ఇది చేసిన తర్వాత తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇంకొక పక్కన తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, లాస్ట్కి వచ్చేందుకు అదర్స్ అని పెట్టాం. దానిపైన ఎంత ఎక్కువ ఇవ్వాలన్నా మీకు తోచిన ఫిగర్ పెట్టుకోవడానికి మినిమం దీంట్లో టెన్ రూపీస్ కూడా తెమ్మని చెప్పాను నేను. పది రూపాయల నుంచి మీకు తోచిన విధంగా మీరు డైరెక్ట్గా పార్టీకి కాంట్రిబ్యూట్ చేసే అవకాశం వస్తుంది. అది కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత పార్టీ కూడా మీకు ఆటోమేటిక్గా రిసిప్ట్ ఇస్తాం. మా బుక్స్లో కానీ పార్టీ అకౌంట్లో కానీ మీరు డోనర్స్గా ఉంటారు. ఆ గుర్తింపు కానీ ఆ కృతజ్ఞతాభావంతో మీరు ఎప్పుడు వచ్చినా మీకు గౌరవం ఇవ్వడం కానీ, తర్వాత పార్టీకి కూడా మీరు చేసిన పనికి ఏ విధంగా ఉపయోగపడాలనో ప్రజలకు ఉపయోగపడడం కానీ ఈ రెండు చేస్తాం. ఇది సింపుల్గా కొట్టేసి ఇప్పుడు నేను ఒక తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేస్తున్నాను, ఇస్తున్నాను. అది ఒక్క నిమిషంలో మీరు చూస్తే నారా chandrababu naidu Numbers PAN A B P N nine seven six one E ఉందా?
ఓటీపీ వస్తుంది సార్. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది.
మీ నెంబర్
దీనికి వచ్చిందా?
అదే సార్ ఫస్ట్.
ఇదే కదా, T zero six four one zero.
అయిపోయింది సార్.
ఓకే,
అది మనకు సర్టిఫికేట్ మెయిల్ వస్తుందని చెప్పి. ఓకే.
ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఒక నిమిషంలో ప్రాసెస్ అంతా కంప్లీట్ చేయగలిగాం. ఇప్పుడు నేను డొనేట్ చేసినటువంటి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అకౌంట్కి ఆటోమేటిక్గా వెళ్ళింది. నాకు రిసిప్ట్ కూడా అక్నాలజ్మెంట్ వచ్చింది. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే అందరినీ, ప్రజలందరినీ మీరు డొనేట్ చేయండి. ఈ ఫండ్స్ విషయంలో కూడా ప్రమోట్ చేయండి. ఒక స్పాన్సర్ ఇంకొక స్పాన్సర్ని, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని మీరు చెప్పండి.